హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. సాటర్డే ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను కదా, దానికి నేను ఎడిటింగ్ చేసుకున్నప్పుడే మ్యూజిక్ అంతా కూడా యాడ్ చేసేసి నీట్గా పెట్టుకున్నానండి. అయితే మార్నింగ్ లేచి మళ్ళీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామని చెప్పి మళ్ళీ చూసుకున్నాను అనమాట. ఎడిట్ చేసిన వీడియోని నేను ఒక 2 టైమ్స్ అయినా చెక్ చేసి కానీ అప్లోడ్ చేయను. సో అప్లోడ్ చేసేటప్పుడే ఒకసారి చెక్ చేస్తే లోపలేమో మ్యూజిక్ మళ్ళీ చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. మళ్ళీ దానిని చాలా కష్టపడి చాలా తగ్గించి మళ్ళీ ఎడిట్ చేసి పెట్టాను అనమాట. బాగానే ఉంది ఎక్స్పోర్ట్ చేసేసరికి అని చెప్పి మళ్ళీ యూట్యూబ్లో ఫైనల్గా అప్లోడ్ చేశాను. అయితే ఏమైంది, చాలా ఒక 4-5 కామెంట్స్ 40 వ్యూస్ అలా వచ్చాయన్నమాట. 40-60 వ్యూస్ వచ్చాయి. సో అందరూ మ్యూజిక్ చాలా ఎక్కువ ఉంది, మీ వాయిస్ సరిగా లేదు అని పెట్టారు. అలాగే ఒకరైతే చెక్ చేసుకోలేదా వీడియో అని పెట్టారు. నేను చెక్ చేసే పెట్టాను కానీ ఏంటో మరి తెలీదు, ఒక్కొక్కసారి ఎడిటింగ్ చేసుకునే ఆ యాప్ ఉంటుంది కదా, చాలా ట్రబుల్ ఇస్తూ ఉంటుందన్నమాట. నేను యాక్చువల్గా VN editing యాప్లో వీడియోస్ అయితే ఎడిట్ చేస్తాను. అలాగే మనకి YT creator అని చెప్పి యూట్యూబ్కి సంబంధించిన యూట్యూబ్ ఎడిటింగ్ యాప్ అయితే ఉంది. దాని మీద వాటర్ మార్క్ ఏం రాదు, దానికి కూడా మనీ ఏం కట్ అవ్వదు అనమాట. సో ఫ్రీ యాప్ అనమాట, అది కూడా యూస్ చేస్తాను. కాకపోతే అది షార్ట్స్కి ఎక్కువ యూస్ చేస్తాను, VN app వచ్చేసి లాంగ్ వీడియోస్కి యూస్ చేస్తాను అనమాట. పోనీలేండి, మొత్తానికి కామెంట్స్ చూసుకుని మళ్ళీ వెంటనే ఏం చేశానంటే డిలీట్ చేసేసాను. వ్యూస్ వచ్చాయి కానీ పోయినా పర్వాలేదు, మళ్ళీ నీట్గా అయితే ఉండాలి వీడియో అని చెప్పి సో అది మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశాను అనమాట. అంత తతంగం జరిగింది. ఒక వీడియో చేయాలి అంటే చాలా శ్రమ ఉంటుందన్నమాట వెనకాల. నాకైతే వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి 3 అవర్స్ పడుతుంది ఇంచుమించుగా. 2 నుంచి 3 అవర్స్ పడుతుంది. ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉంటే ఒక 2 అవర్స్లో కంప్లీట్ అవుతుంది. లేదు డిస్టర్బ్ అవుతూ మధ్యలో పనులు విష్ణు వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటే కనుక నాకు 2 డేస్ పడుతుంది అనమాట, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా చేసుకోవడానికి. సో ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే మార్నింగ్ అయితే బయట ముగ్గు వేసేసి డైలీ రొటీన్ ఉంటుంది కదండి, అది స్టార్ట్ అయిందనమాట. లక్కీకి ఇంకా మా హస్బెండ్కి బాక్స్లు అయితే ప్రిపేర్ చేయాలి. సో ప్రిపేర్ చేసే ముందుగా ఈ చాకులన్నీ ఉన్నాయి కదా, వాటిని అయితే షార్ప్ చేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఇంచుమించుగా 2 months 3 months అయిపోయింది అనమాట నేను ఇవి షార్ప్ చేసి. సో కొంచెం బాగా ప్రెషర్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది అనమాట. నీట్గా స్మూత్గా తెగేవి కూడా చాలా కష్టపడితే కానీ, ప్రెషర్ అప్లై చేస్తే కానీ అవి కట్ అవ్వట్లేదు అనమాట. సో అందుకు ఇవాళ ఎలా అయినా సరే కొంచెం టైం స్పెండ్ చేసి దీన్ని ఎలా అయినా సరే చేసేసుకుందాం, షార్ప్ చేసుకుందాం అని అనుకుంటాను. ఇంట్లోనే ఈ టూల్ ఉన్నా కూడా ఒక్కొక్కసారి చేయడానికి టైం ఉండదు అండ్ మర్చిపోతూ ఉంటాను అనమాట. తర్వాత చేద్దాంలే అని బద్దకించేస్తూ ఉంటాను. సో ఇవాళ అయితే ఎలా అయినా సరే ఈ పని పెట్టుకున్నాను అనమాట. దీనికి నాకు ఒక 5 minutes పడుతుంది, పెద్దగా ఎక్కువ ఏం టైం కూడా పట్టదు. కానీ ఇలా చేయడానికి కూడా నాకు అవ్వదన్నమాట. సో ఫైనల్గా అన్నీ కూడా షార్ప్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే బాక్స్ రెడీ చేసుకోవాలి లక్కీకి. మన వ్యూవర్ ఒకరు అడిగారనమాట, ఇది ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. నేనైతే అమెజాన్లో తీసుకున్నానండి. మనకి మీషోలో ఉంది, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఎక్కడైనా దీన్ని అవైలబుల్గా ఉంటుంది. ప్రైజెస్ కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమో కాస్ట్ కొంచెం, కానీ ఈ ప్రోడక్ట్ చాలా ఈజీగా అవైలబుల్గా ఉంది, ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. అది మంచిగా ఎక్కువ కాస్ట్ పెట్టుకుని తీసుకుంటాము అంటే అది మీ ఇష్టం. నేనైతే ఒక 200 అయితే దీని మీద పెట్టానన్నమాట. ఎలా ఉంటుందో ఏంటో అని భయపడుతూ, బట్ బాగానే ఉంది. బిగ్ బజ్ వాళ్ళది ఓకే ఓకే పర్వాలేదన్నమాట. మంచిగా ఓకే ఓకే ఏం కాదు, ఓకే బాగుంది. ఇంకా ఇక్కడైతే లక్కీకి ఆలు ఫ్రై చేస్తున్నానండి యాజ్ యూజువల్. మాకు వారంలో ఒక్కసారైనా ఈ ఆలు ఫ్రై ఉంటుందన్నమాట. నేనైతే తినను, లక్కీకి అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మా హస్బెండ్కి ఒక్కొక్కసారి పప్పు ఏమైనా చేశాను అనుకోండి, దానికి సైడ్కి ఇది పెట్టడానికైతే యూస్ చేస్తాను. లేదు అంటే ఆయన కూడా వేరే కర్రీ ఏదైనా చేస్తాను. లక్కీ ఒక్కదానికి ఆలు ఫ్రై అనమాట. సో అది చేసేసాను. ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇంకా లక్కీకి పంపించేసానండి, స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడైతే రాగి జావా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో ఇది తాగడం స్టార్ట్ చేశాను అని చెప్పి. సో ఇది తాగుతుంటే కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. ఇంతకు ముందు కొంచెం అస్తమానం అలసిపోయినట్టు అలా ఉండేదన్నమాట. సో ఇది ఒక 1 వీక్ నుంచి ఫాలో అవుతున్నాను అనమాట. బాగుంది.
నాకైతే మంచిగా పనిచేసింది అనమాట. సో ఇందులో నేను పాలు ఇంకా మజ్జిగ రెండు కలుపుకుని తాగుతాను. మామూలుగా ఇష్ట ప్రకారం పాలైనా వేసుకోవచ్చు లేదా మజ్జిగైనా వేసుకోవచ్చు, ఏదో ఒకటే వేసుకుంటారు, కానీ నాకు రెండు వేస్తే ఇష్టం. అంటే విష్ణు కూడా నేను ఇది పెడతాను అనమాట, ఇద్దరికి కలిపి చేస్తూ ఉంటాను. వాడికైతే ఇలా రెండు కలిపి పెట్టనులేండి, వాడికి కొంచెం పాలు వేసి పెడతాను. వాడికి అస్సలు నచ్చదనమాట, కానీ నేనే ఖచ్చితంగా మంచిది కదా అని చెప్పి అలవాటైతే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ కూడా నీట్గా తుడిచిపెట్టుకుంటున్నాను అండి. ఇప్పుడు కనుక నేను బద్దకిచ్చానంటే ఈ స్టవ్ మళ్ళీ నైట్ వరకు లేదా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా అలాగే ఉంటుందన్నమాట. ఇక్కడికి రావడం అవ్వదు నాకు, అండ్ ఇది తుడవడం కూడా అవ్వదు. విష్ణు ఏదో ఆడుకుంటూ ఉన్నాడు కాబట్టి వెంట వెంటనే ఇది క్లీన్ చేసేసుకుంటే బెటర్ కదా అన్నట్టు మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది కదా కిచెన్, మనం చూడడానికి చాలా హాయిగా అనిపిస్తుంది. ఏదైనా కొత్త రెసిపీ ఏమైనా ట్రై చేయాలన్నా కూడా మంచి మూడు ఉత్సాహం అన్నీ వస్తాయన్నమాట. లేకపోతే మెస్సీగా ఉంది అంటే మన బుర్ర కూడా గజిబిజి గందరగోళంగా ఉంటుంది. సో ఇక్కడ కిచెన్లో నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా విష్ణు పని చూసుకోవాలన్నమాట. వాడికి స్నానం చేయించడం, ఫీడింగ్ ఇవ్వడం ఇవన్నీ కూడా చూసుకోవాలి. అవును, మీలో ఎంతమందికి మనీ ప్లాంట్ ఇంట్లో పెంచుకుంటే బాగా మనీ వస్తుంది అనే సెంటిమెంట్ ఉందో చెప్పండి. నాకైతే మనీ ప్లాంట్ పెట్టుకుంటే బాగా మనీ వచ్చేస్తుంది అనేమి సెంటిమెంట్ లేదు, కానీ ఈజీగా పెరిగే క్రీపర్ కదా అది. సో దానివల్ల ఏంటంటే ఇంట్లో మంచిగా అది పెరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే కొంచెం గ్రీనరీగా అనిపిస్తుంది అండ్ అందం వస్తుంది ఇంటికి. అందుకని చెప్పి నేనైతే పెంచుతూ ఉంటాను. ఇది 4-5 మంత్స్ అయిందనమాట పెట్టి, మంచిగా పెరుగుతుంది ఆ మనీ ప్లాంట్ కూడా. సో ఇక్కడ విష్ణునైతే రెడీ చేసేసాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ దీపారాధన చేయడానికైతే వచ్చానమాట. వాడు లేచే ఉన్నాడు అంటే మాత్రం ఇక్కడికి నేను అస్సలు రావడం కుదరదండి. వచ్చినా కూడా దీపారాధన చేయడం కుదరదనమాట. ఏదో ఒకటి పీకేస్తాడు, వస్తాడు, వాడికి నచ్చిందన్నీ పీక్కుని హాల్లోకో బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోయి దాన్ని నోట్లో పెట్టుకోవడం కానీ, దాంతో ఆడుకోవడం కానీ, కింద వేసి కొట్టడం కానీ చేస్తూ ఉంటాడు అనమాట. సో నేను వాడు లేచి ఉన్నప్పుడు దీపారాధన చేయడం చాలా తక్కువ అనమాట. వాడు పడుకున్నప్పుడే చేసుకుంటాను. సో ఇప్పుడు కూడా దీపారాధన చేద్దామని వెళ్తే అస్సలు వాడు నాకు చేసుకోవడానికి టైమే ఇవ్వలేదు. సో వీడియో తీయడం కూడా నాకు కుదరలేదనమాట. నెమ్మదిగా ఎలాగో అలా పెట్టేసి వెంట వెంటనే వచ్చేసాను. లేకపోతే ఆ దీపం ముట్టేసుకుంటానని అక్కడికి ఎక్కేస్తానని గోల్ గోల్ చేస్తూ ఉంటాడు. ఇంకా వాడికైతే రైమ్స్ పెట్టాను. ఈ రైమ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. కొంచెం సేపు ఒక 10 minutes అలా చూస్తాడు. ఆ తర్వాత మళ్ళీ అవి వెనకాతల అలా వాగుతూ ఉంటాయి. వాడేమో ఏవో ఒకటి ఆడుకోవడమో పీకుతూ ఉండడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు అనమాట. వాడి పని వాడు చేసుకుంటాడు. ఇవి మళ్ళీ ఆపేసాను అనుకోండి, అప్పుడు మళ్ళీ వచ్చి ఊ ఊ అని చూపిస్తాడు అనమాట, రిమోట్ వైపు ఇంకా టీవీ వైపు.
నార్మల్గా అయితే వాడు అసలు చూడ్డు, ఏదో ఒక 10 minutes 5 minutes అంతకు మించి చూసిందే లేదు. మేము మాత్రం వీడి రైమ్స్ అన్నీ కూడా చూసేసి కంఠస్థ కూడా పెట్టేసుకుంటున్నాం అనమాట. ఎక్కడ ఏ పనిలో ఉన్నా కూడా ఆ రైమ్సే మాకు బుర్రలో తిరుగుతూ ఉంటాయి, నోటికి వస్తూ ఉంటాయి. మేము ఇంట్లో పాడుకునే పాటలు కూడా అవే అనమాట. నేను కానీ, లక్కీ కానీ, మా హస్బెండ్ కానీ, అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళు కానీ అందరూ అంతే. ఇంకా అందులో వచ్చిన రైమ్స్ అన్నీ కూడా నోటికి కంఠస్థ వచ్చేసాయి, అలా పాడుతూనే ఉంటాం అనమాట ఏదో ఒక దీని పని చేసుకుంటూ. సో మొత్తానికైతే ఇక్కడ ఉదయం ఆలూ ఫ్రై చేశాను కదా, నేను లక్కీకి ఇంకా హస్బెండ్కి పెట్టేశాను. ఇంకా నేనైతే ఆలూ ఫ్రై ఉంచుకోలేదు, సో ఏదో ఒకటి చేసుకోవాలి అందుకని చెప్పి ఉలవకట్ట అయితే చేసుకుందాం అని అనుకుంటున్నాను అనమాట. మనం ఇంట్లో అందరి గురించి ఆలోచిస్తాం కానీ మన దగ్గరికి మనం వచ్చేసరికి మాత్రం ఏమీ ఆలోచించుకోము కదా. ఎందుకులే, వద్దులే, పోనీలే అని అనిపిస్తూ ఉంటుంది, నిజమే కదా. ఇక్కడ నాకు మార్నింగ్ అయితే వాళ్ళిద్దరికీ ఆలూ ఫ్రై చేశాను కదా, సో అదైతే నేను తిన్నాను అనమాట. అయితే మామూలుగా ప్రతిరోజు కూడా ఏదో కారపొడో లేకపోతే పచ్చడి లేదా పెరుగు అలాంటివి ఎప్పుడైనా రేర్గా నేను ఒక్కదానికోసం చేసుకోవడం ఎందుకు అని చెప్పి అలా వేసుకుని తినేస్తాను అనమాట. కానీ ఈరోజైతే మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి మరీ ఫోన్ చేసి చేసుకుంటున్నావా లేదా అని అడిగారనమాట. సో ఆయన నా కోసం అంత ప్రేమగా అడిగితే ఎలా కాదంటాను అని చెప్పి, అంటే ఏం లేదు, నా ఒక్కదానికోసం ఏమీ చేసుకోకపోతే ఆయన ఫీల్ అవుతారనమాట. ఖచ్చితంగా నువ్వు కూడా చేసుకో అని చెప్తూ ఉంటారు. బట్ ఈసారి అయితే ఫోన్ చేసి మరీ చెప్పారనమాట, ఏదో ఒకటి చేసుకో అని. ఆలోచించాను ఈజీగా ఏమైపోతుందా అని చెప్పి ఫైనల్గా నాకు ఇష్టమైన ఉలవకట్ట అయితే చేసుకున్నాను అనమాట. ఇది మా ఇంట్లో ఎవరికి నచ్చదు, సో అందుకని చెప్పి నా కోసం నేను చేసుకున్నాను. ఉలవలు వేయించి పొడి చేసి దాన్ని మిక్సీ కానీ మిల్ కానీ పట్టేసి ఉంచుతారనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని కట్టులాగా ఇంచుమించుగా బొంబాయి చట్నీ టైప్లో చేసుకుంటాము. చాలా చాలా బాగుంటుంది.
ఇంకా ఇది ఈవినింగ్ అండి, 4:35 అలా అవుతుందన్నమాట. సో లక్కీ ఇంకా స్కూల్ నుంచి రాలేదు. ఈలోగా ఈ రెండు మొక్కలు గుర్తొచ్చాయన్నమాట. వీటిని పాపం అలా వదిలేస్తున్నాను, అస్సలు దీన్ని గురించి పట్టించుకోవట్లేదు పాపం, అయినా కూడా మొండిగా బతికేస్తున్నాయి. ఈ మొక్క గుర్తుందా? ఒక 2 years back నేను మీషో యాప్లోని బుక్ చేశాను అనమాట.
ఏంటమ్మా అక్కడ కూర్చోబెట్టాలా? ఆ? ఓయ్,
ఈ మనీ ప్లాంట్ మనకి క్రీపర్లా అయితే రాదు, అలా మామూలుగా ఉంటుందన్నమాట.
ఏం చేయాలి?
లక్కీ మనీ ప్లాంట్ అని ఏదో చెప్పాడు. తర్వాత లక్కీ బ్యాంబూ ఒకటి రెండు బుక్ చేసాము. బట్ ఏంటంటే లక్కీ బ్యాంబూ అయితే చనిపోయింది, ఈ మనీ ప్లాంట్ అయితే పాపం అలా బతికేస్తుంది అనమాట. దీన్ని పెద్దగా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు మట్టి తవ్వుతూ ఉంటే సరిపోతుంది, కొంచెం మంచిగా గాలి వేళ్ళకి వెళ్ళడానికి.
ఎక్కువ నీళ్ళు పోయకూడదు ఇండోర్ ప్లాంట్స్కి ఎప్పుడు కూడా.
అలా
ఒక 4 డేస్కి ఒకసారి వాటర్ పోస్తే సరిపోతుంది. అదే సమ్మర్లో అయితే 2 డేస్కి 2 డేస్కి అలా నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. కానీ ఎక్కువ ఎండాకాలం కదా, ఎండిపోతాయి కదా అనే ఉద్దేశంతో మనం ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోసామంటే కుళ్ళిపోతాయి అన్నమాట ఈ మొక్కలు. సో ఎంత తక్కువ నీళ్ళు పోసుకుంటే అంత మంచిది వీటికి. అలాగే ఇవి డైరెక్ట్ సన్లైట్లో ఉంచం కాబట్టి ఎక్కువ వాటర్ ఏం అవసరం ఉండదు. ఇంకా చాలా మొక్కలు పెట్టుకోవాలి అని అనిపిస్తుంది ఇంట్లో, కానీ మా విష్ణు ఉన్నాడు కదా, వీటిని మంచిగా పీకి పెడుతూ ఉంటాడు. అందుకే నేనైతే పెద్దగా మొక్కలేం వేయలేదు. కానీ వాడు కొంచెం పెద్ద అయిన తర్వాత మంచిగా వేసుకోవాలి. ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నాకు ఆ ప్లాన్ ఉందన్నమాట, మంచిగా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవాలి అని చెప్పి. టీవీ దగ్గర మాకు షోకేస్ కూడా ఉంది కదా, అంటే సోఫా వేస్తాను. అటు సైడ్ అయితే గ్లాస్వి చిన్న చిన్న పార్టీషన్స్లో ఉంటాయి, వాటి మీద ఈ ఇండోర్ ప్లాంట్స్ మంచిగా పెంచుకోవాలి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎందుకో ఫస్ట్ నుంచి కూడా తర్వాత తీసుకుందాంలే అని అనుకున్నాను. ఈలోగా విష్ణు వచ్చేసాడు. సో వీడు కొంచెం పెద్ద అయ్యి ఒక 3 ఇయర్స్ వచ్చే వరకు ఇంట్లో అసలు మొక్కలు పెట్టాను అనమాట. ఎందుకంటే ఏ ఆకు తెంపి నోట్లో పెట్టుకుంటాడో తెలీదు, అలా పెట్టుకుంటే చాలా ప్రాబ్లం కదా. మనీ ప్లాంట్ కూడా చిన్నపిల్లలు నోట్లో పెట్టుకోకూడదని చెప్తున్నారు. సో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకునే వాళ్ళైతే. ఇంకా లక్కీ వచ్చిన తర్వాత నేనైతే లక్కీ విష్ణుని పట్టుకుని కాసేపు ఆడిస్తుంది, ఏవో రైమ్స్ పెట్టో లేకపోతే దాని రూమ్లోకి తీసుకెళ్ళో ఏదో ఒక రకంగా ఆడిపిస్తూ ఉంటుందన్నమాట. అలా ఆడిస్తూ ఉంటే నేనేమో ఇక్కడ దానికోసం కార్న్ఫ్లాక్స్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువే చేసి పెట్టాను, తినడానికి ఉంటాయి కదా అని. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఏమీ ఉండట్లేదు, స్నాక్స్ పెట్టడానికి కూడా ఏమి ఉండట్లేదు అనమాట. ఏదైనా చేద్దామంటే టైం కూడా ఉండట్లేదు, అందుకే సింపుల్గా ఇవి చేసేసాను. ఇవి అయితే ఒక 1 వీక్ వరకు వస్తాయి మంచిగా. సో ఇంతవరకు ఈ వీడియో మీరు చూసారు అంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేసి ఎలా ఉంది అనేది చెప్పండి. Raju My Sweet Home ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Bye bye.